Jagtial జిల్లా మెట్పల్లి పట్టణంలోని మున్సిపల్ కమిషనర్ టి మోహన్ 11వ వార్డులో తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్త గురించి అవగాహన కలిగిస్తూ ప్రజలు చెత్తను వేరు చేసి మున్సిపల్ వాహనాలకు అందివ్వాలని తెలిపారు. కమిషనర్ మాట్లాడుతూ ఈరోజు 11వ వార్డులో తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్త గురించి ప్రజలకు అవగాహన కల్పిస్తూ చెత్తను వేరు చేసి మున్సిపల్ వాహనాలకు అందివ్వాలని, ఇంట్లో నుండి వచ్చే తడి చెత్త ద్వారా సేంద్రియ ఎరువు తయారు చేసే పట్టణంలోని నాటిన మొక్కలను వేయడం జరుగుతుందని, ఇంట్లో నుంచి వచ్చే పొడి చెత్తను పొడి వనరుల సేకరణ కేంద్రానికి తరలించడం జరుగుతుందని తెలిపారు. పారిశుద్ధ్యం, పరిశుభ్రత, స్వచ్ఛత కోసం మా సిబ్బంది నిరంతరం కృషి చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో ఏమైనా సమస్యలు ఉంటే ఎప్పటికప్పుడు పరిష్కరిస్తాము. పురపాలక ద్వారా మేము అందిస్తున్న సేవలపై ప్రజలు అభిప్రాయాన్ని తెలుసుకునేందుకు స్వచ్ఛ సర్వేక్షణ్ 2024 సర్వే ప్రారంభమైంది. ప్రజలందరూ మెట్పల్లి మున్సిపాలిటీ చేసే పారిశుద్ధ్య పనులను ఫీడ్బ్యాక్ అనగానే మీ మొబైల్ ఫోన్ నుండి QR code ఉపయోగించి అభిప్రాయం తెలియజేయగలరు. మరియు ఈ కార్యక్రమంలో incharge sanitary inspector Ratnakar, environment engineer Vishnu, Mujeeb, Nizam, Ashok, Narsaiah, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
కోతుల వల్ల ఎన్ని వస్తువులు జాగ్రత్త పెట్టుకుంటున్నాం చెప్పు. ఇంట్లో అన్నం వండుకున్నా ఇంట్లోనే పెట్టుకుంటున్నాం. లోపల మన చెత్తనే కదా, ఎక్కడిది ఓ దర్వాజా మూలకు ఎన్నో పెట్టుకుంటే పొద్దున వచ్చినప్పుడు ఇచ్చేయచ్చు. ఇక కోతుల బాధకు నేను అంతా మోర్లే వస్తా అంటే, ఇప్పుడు మోర్లే వస్తా అంటే ఇంకా ఇబ్బందే కదా, కోతులు ఇస్తే సరిపోతుంది. ఈ అందుకనే మీరు జాగ్రత్త. కోతుల బాధ అనేది ఇంపార్టెంట్ కాదు. కోతుల బాధ నుంచి మనం ఎన్ని వస్తువులు రక్షించుకుంటున్నాము, అందులో ఇది ఒకటి. అందుకనే జాగ్రత్త పెట్టుకొని కోతులు కాదు మన గడ్డలలో దేంట్లో వేయకూర్రి, శుభ్రంగా
ఫోటో రెండు మూడు ఫోటో అవేర్నెస్ కార్యక్రమం
ఇదంతా వేరే చేస్తుర్రా? ఏం చేయాలి? ఇప్పుడు మీకు బుట్టలు తెచ్చిచ్చిన బుట్టలు దాని కొరకే కదా ఇచ్చింది.
పలిగిపోయినాయి.
బుట్టలు ఎంత వస్తాయి? అది 50 రూపాయలు అని చెప్పి మా మీద ఆధారపడి మేమే ఇస్తామని అంటే ఎట్లా? అదే కొనుక్కొచ్చుకోవాలి, అటువంటివి కొనుక్కుంటారని మీ ఉద్దేశంతో అవేర్నెస్ కొరకు ఇచ్చినాం మేము. దాన్ని మా బుట్టలు అయిపోయినాయి అయిపోయినాయి అంటే ఎట్లా చెత్త మంచిగా ఉంటుందా? ఈ బుట్టలు వేరే బుట్టలు పోసినాం అనుకో గలీజ్ కొట్టదు, ఎంత వచ్చినా కానీ పబ్లిక్ వచ్చినా కానీ ఇట్లాంటి బుట్టలు పెట్టుకుంటే ఒక మూలకు మంచిగా కనిపిస్తుంది కదా. మన ఇంటి శుభ్రత కూడా ఇచ్చుడు అది. అది మీకు అవేర్నెస్ కలగాలని మేము మొదలు మొదలు ఇస్తే దాని పక్కన పోయినా కానీ మీరు దాన్ని కంటిన్యూ కొనుక్కుంటారని ఉద్దేశంతో అలవాటు కొరకు ఇచ్చినాం. దాన్ని మేమే కొనిచ్చుడు, మేమే చేసుడు, ఉండు రాను మేము ఇది గురికొస్తుంది. దేనికి ఎక్కడ మళ్ళీ ఈ గడ్డలలో పడేయకూడదు. మీకు బండి రెగ్యులర్ వస్తుంది కదా, బండి రెగ్యులర్ రాగా అసలు గడ్డలలో పడేస్తారు.
ఏ బాగా మంది వారు
గలీజ్ మీకు పొద్దున దోమలు ఈగలు అన్నీ మీకు మాకు రావు కదా. మేము ఇప్పుడు ఇక్కడ చేయలేకపోతే మరి మా ఇంటికాడ శుభ్రంగా ఉంచుకుంటాం. మీ ఇంటికాడ మీరు శుభ్రంగా ఉంచుకుంటేనే జాగ్రత్త. మీ మోర్లు కానీ మీ దగ్గరనే కదా మోర్లన్నీ మీ దగ్గర తీసి గంట పడేస్తారు. ఈ బుట్టలో పడేస్తే అయిపోయి అన్నము విన్నము తీసి ఆ మోర్లు పడేస్తారు.
అన్నము
మేము మూత వాడేస్తాము, అది మళ్ళీ అది అట్లనే నిండిపోతుంది.
అదే మీరు ఒక్కరు కాదమ్మా.
నిండిపోతుందా?
అది ఎందుకు అని మాకు
అవును.
అందుకే మరి నేను చెప్తున్నా ఏంటంటే ఈ బుట్టలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, మీరు వేసుకుంటే రోజు దాటుకో.
గడ్డ కూడా వేస్ట్.